Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి అండ్ షాప్ నెంబర్ 45 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్స్ అన్నీ సూపర్ సూపర్ డిజైన్స్ అయితే సైజెస్ కూడా అంతే హుషారుగా ఉంటాయండి. 3XL నుంచి 6XL వరకు అనమాట. 3XL, 4XL, 5XL, 6XL అంటే ప్లస్ సైజెస్లో మీకు మంచి పార్టీవేర్ డిజైన్స్ అయితే లాంచ్ అయిపోయినాయండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. వీటిలో మీకు పట్టు బోర్డర్స్, రియాన్లో హెవీ డిజైన్స్, జార్జెట్లో మనకి మంచి మంచి కుర్తీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు, కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. మీకు ఇదే కలెక్షన్ అమ్ముకోవడానికి కావాలి అన్న సెట్ల వైజ్ కావాలన్నా ప్రైస్ ఇంకా తగ్గిస్తారు, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి ఆ వైష్ణవి కాంప్లెక్స్ పక్కన సిమ్స్ కాలేజ్ ఎదురుగా మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఒక 5 మినిట్స్లో ఆటో సర్వీస్లో వచ్చేయచ్చు. అదే రైల్వే స్టేషన్ అయితే మీకు ఒక 10 are 15 minutes అయితే పడుతుంది. అండ్ మనం లోపలికి వచ్చేసామనుకోండి, ఏ బ్లాక్లోకి మీరు చివరి వరకు వచ్చేయాలండి. 45 number and Ananthalakshmi readymades number of videos అయితే మనం రిలీజ్ చేసాము. ముఖ్యంగా ఎవ్రీ మండే ఒక స్పెషల్ వీడియోతో అయితే మనమైతే వీరి దగ్గర నుంచి మీ ముందుకైతే వస్తామండి. The best shop. అలానే లెగ్గిన్స్, అలానే మనకి వచ్చరికి చున్నీలు, అలానే మనకి ప్లస్ సైజెస్, రెగ్యులర్ సైజెస్ అన్ని కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు కలెక్షన్
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. ఇవన్నీ మీకు 3XL నుంచి 6XL దాకా వస్తాయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని మోడల్స్ అదే సైజులో ఉంటాయి మీకు. చాలా మంచి ఐటమ్ అండి. ఇది వచ్చేసి మీకు వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. చాలా తక్కువ రేట్లో మంచి ప్రైజెస్, మంచి క్వాలిటీ వచ్చిందండి. రంజాన్ స్పెషల్ ఐటమ్ ఇది మీకు. రంజాన్ వచ్చింది కాబట్టి ఆలియా కట్స్, మంచి హెవీ డ్రెస్సెస్ ఉన్నాయి మీకు. అన్ని బ్రాండెడ్ అండి. ఆరిఫా, గాయత్రి బ్రాండ్లో వస్తాయి మీకు. కొరియర్ ఛార్జెస్ అయితే అదనంగా ఉంటాయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Price, shop number 45 ఉంటుంది. ఇది వచ్చేసి మీకు హెవీ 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 రియాన్లో వస్తుందండి. సమ్మర్కి పనికి వస్తుంది మీకు, రంజాన్కి పనికి వస్తుంది. ఇది విత్ లైనింగ్తో వస్తుందండి. ఒకసారి లైనింగ్ కూడా చూపిస్తాను మీకు. కాస్ట్లీ లైనింగ్ వస్తుంది మీకు. లైనింగ్ కూడా ఇగో చూసారు కదా, ఫుల్ హెవీ కాస్ట్లీ లైనింగ్ వస్తుంది మీకు. చాలా మీడియం ప్రైస్ అండి, 850 రూపాయలు మాత్రమేనండి. ఇది సూపర్గా ఉంటుంది మీకు. గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుంది. 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తుంది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్స్ ఇదంతా మీకు. క్లాత్ కూడా అంతే స్మూత్ వస్తుందండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. క్లాత్ అయితే ప్యూర్ వస్తుందండి మీకు. ప్యూర్ రియాన్ వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. చాలా మంచి ప్రైజెస్, మంచి క్వాలిటీలో వస్తుంది మీకు. విత్ లైనింగ్తో వస్తుంది. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ మళ్ళీ చెప్తున్నాను, అదనంగా ఉంటాయండి. మంచి ప్రైజెస్, మంచి మోడల్స్ ఉంటాయి, మిస్ చేసుకోమాకండి. ఇది వచ్చేసి హెవీ రియాన్ అండి. మీ అందరికీ తెలిసిన డిజైన్. ఎందుకంటే ఇంత హెవీ రియాన్ ఎప్పుడు వచ్చినా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది వీడియోలో పెట్టేంత కూడా మన దగ్గర ఉండట్లేదు, కానీ స్పెషల్గా వచ్చింది కాబట్టి ఈసారి పెడుతున్నాను. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ వర్క్ వస్తుంది మీకు. నెక్ దగ్గర చూసారుగా ఎంత కాస్ట్లీ వర్క్ ఉంటుందో మీకు. ఒరిజినల్ హెవీ రియాన్ అండి. ఈ సమ్మర్కి అయితే మీకు సూపర్గా ఉంటుంది మీకు. జర్నీ పర్పస్ కానీ హౌస్ పర్పస్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది మీకు ఇది. ఇది కూడా మీకు 3, 4, 5 XL అవైలబుల్గా ఉంది. కేవలం 850 రూపాయలు అండి. మంచి ప్రైస్లో ఉంది. 850 రూపాయలు మాత్రమే. 3XL, 4XL, 5XL మంచి హెవీ వర్క్తో వస్తుంది మీకు.
మంచి హెవీ రియాన్ క్వాలిటీ అండి. ఇది కూడా మీకు రంజాన్ స్పెషల్ ఆఫర్ అండి. మీకు మంచి ఆఫర్లో వస్తుంది. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ మీకు ఇది. ఫుల్ సీక్వెన్స్తో వస్తుంది. మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి మీకు. 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తుంది మీకు. చాలా చాలా హెవీ ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ మీద మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం డ్రెస్ మొత్తం వస్తుందండి. చూసారు కదా, బ్యాక్ కూడా వస్తుంది మీకు, ఫ్రంట్ వస్తుందండి. ఫుల్ హెవీ ఐటమ్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. మీకు లైనింగ్ కూడా వస్తుంది. జార్జెట్ క్లాత్ కాబట్టి విత్ లైనింగ్తో వస్తుంది మీకు. హెవీ పార్టీ వేర్ ఐటమ్, చాలా మంచి ఐటమ్స్ వచ్చినాయండి మీకు. ఒరిజినల్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలండి. మంచి ప్రైస్లో ఉంది. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. 3, 4, 5, 6 XLతో వస్తుంది మీకు. ఫుల్ పర్పుల్ కలర్ అండి. కలర్ చాలా రేర్గా వచ్చే కలర్ మీకు ఇది. మోస్ట్ వాంటెడ్ కలర్ ఇది. కేవలం 850 రూపాయలు మాత్రమే. వచ్చేసి హెవీ రియాన్ పార్టీ వేర్ అండి. ఆలియా కట్ వస్తుంది మీకు. ఫుల్ అంబరెలా వస్తుంది మీకు. మొత్తం టోటల్ హెవీ థ్రెడ్ వర్క్ అండి. చూసారా కదా, మీకు ఆలియా కట్ కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. డ్రెస్ అంతా వర్క్ ఉంటుంది. కింద ప్యాచ్ వర్క్ వస్తుంది. దీంట్లో దీనికి స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ అండి. ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి ఆలియా కట్. దీంట్లో వచ్చేసి మనకి 3XL, 4XL, 5XL ఈ కలర్ అండి. దీంట్లో కలర్స్ కూడా వచ్చింది మీకు. ఈ కలర్స్ కూడా చూపిస్తాను. అన్నిట్లో అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. వైన్ కలర్ ఒకటి వస్తుంది దీంట్లో మీకు. ఇవ్వండి బ్లాక్ కలర్ చూస్తారు కదా, బ్లాక్ కలర్ ఒకటి వస్తుంది మీకు. దీని తర్వాత హెవీ మంచి ఇప్పుడు రన్నింగ్ ఉన్న పర్పుల్ కలర్. ఇలా మీకు 3 కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్ని కలర్స్లో అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి మీకు. ఇందులో కావాలంటే 3XL, 4XL, 5XL, 6XL దాకా ఉంది. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసుకోండి మీకు. పర్పుల్ కలర్ వస్తుంది మీకు. పర్పుల్ కలర్ వస్తుంది మీకు. మీకు సూపర్గా ఉంటుంది పర్పుల్ కలర్. ఇందులో 3, 4, 5 XL వస్తుంది. బ్లాక్ మీకు బ్లాక్ కావాలన్నా కూడా బ్లాక్ వస్తుందండి మీకు. 3XL, 4XL, 5XL ఇందులో వచ్చేసి మీకు ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది. దీని తర్వాత వైన్ కలర్ అండి. 3XL, 4XL, 5XL కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All sizes available. సైజులో కోట్ మోడల్ కావాలని చాలా మంది రిక్వెస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనకి 3XL, 4XL, 5XL, 6XL వస్తుంది మీకు. ఫుల్ హెవీ జార్జెట్ వచ్చేసి నెక్ వర్క్ దగ్గర క్లాసిక్ ఉంటుందండి. ఇదంతా ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదందరూ మీ అందరూ తెలిసిన డిజైన్ మీకు, కానీ ఒకసారి మీకు చూపిస్తాను. బిగ్ సైజులో వచ్చింది. ఇప్పుడు కోట్ కూడా వేసి చూపిస్తాను మీకు. కోట్ వేస్తే ఎలా ఉంటుందండి, ప్యూర్ షిమ్మర్ క్లాత్ వస్తుంది. ఒరిజినల్ జార్జెట్ అండి. లోపల ఇన్నర్ కానీ బయట అవుట్ సైడ్ కానీ ఇట్లా షిమ్మర్ క్లాత్ కానీ మొత్తం జార్జెట్తో వస్తుంది మీకు. ఇలా కోట్ వేస్తే ఇలా ఉంటుంది మీకు. 3XL, 4XL, 5XL, 6XL దాకా ఉంది మీకు. ఇది కేవలం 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 850 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్ ఇంతవరకు రాలేదు. ఇదే ఫస్ట్ డౌన్ ప్రైస్ డ్రాప్ అయిపోయిందండి. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది, మిస్ చేసుకోమాకండి. 3, 4, 5XL సైజులో వస్తుంది. 850 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది.
ఫుల్ పార్టీ వేర్ కావాలంటే మాత్రం ఇది ఒకటి మిస్ చేసుకోమాకండి. అంత మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఎందుకంటే పైన అంతా ఇట్లా యాంటిక్ వర్క్ వస్తుంది మీకు, లైట్ కలర్ వస్తుంది, డిఫరెంట్ కలర్ వస్తుంది మీకు. ఇది హ్యాండ్స్ కూడా ఇలా హెవీ ప్రింట్ వస్తుందండి మీకు. బెల్ట్ చూసారా మీకు, ఇట్లా ఈ బెల్ట్ వస్తుంది. కింద బోర్డర్ కూడా చూడండి, ఫుల్ బోర్డర్ వస్తుంది మీకు. ఇది ఇక్కడ మీకు హ్యాండ్స్ ఇలా ప్రింట్ వస్తుంది మీకు. 3XL, 4XL, 5XL వస్తుంది మీకు. మంచి మంచి అవైలబుల్ కలర్ అండి, చాలా ఫ్యాన్సీ కలర్ మీకు ఇది. కింద బోర్డర్ కూడా చూడండి, ఎంత బోర్డర్, ఎంత డార్క్ బోర్డర్ కనిపిస్తుందో మీకు. కేవలం 850 రూపాయలండి. ఇంత మంచి డ్రెస్ కూడా 850 రూపాయలకే వస్తుంది మీకు. ఆల్ ఏ సైజ్ అయినా సరే 3XL, 4XL, 5XL. Courier charges మాత్రం అదనంగా ఉంటాయండి. మిస్ చేసుకోమాకండి, మంచి మంచి ప్యాటర్న్స్ అన్ని. ఏంటండి సమ్మర్కి అయితే అద్రిపోయే ఐటమ్ అనేది ప్యూర్ వైట్ మీకు. ఈ ఎండాకాలం ఎంత లైట్ కలర్స్ వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది మీకు. ఇది సూపర్గా ఉంది చూసారుగా. వైట్ మీకు ఇట్లా క్రేప్ వర్క్ వస్తుంది మీకు, ఇట్లా హెవీ వర్క్ వస్తుందండి. పార్టీ వేర్కి పనికి వస్తుంది మీకు, సమ్మర్కి పనికి వస్తుంది. కింద బోర్డర్ కూడా చూడండి, ఎక్సలెంట్ బోర్డర్ ఇచ్చాడు మీకు. కలర్ కాంబినేషన్ మీకు హల్దీ ఎల్లో కాంబినేషన్ ఇచ్చాడు మీకు. హ్యాండ్స్ కూడా ఇట్లా సింపుల్ అండ్ క్లాస్గా ఇచ్చాడు వర్క్ మీకు. ఇది సూపర్గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు. ఇది నెక్ దగ్గర కూడా అలాగే ఉంటుందండి. సైడ్ ఇలా ఫ్యాన్సీగా ఇచ్చుకోవడానికి మీకు ఇట్లా హెవీ బ్యాంగిల్స్ టైప్ ఇచ్చాడు మీకు. ఇది కేవలం 850 రూపాయలండి. 850 రూపాయల్లో ఇంత మంచి ఐటమ్ మీకు. 3, 4, 5, 6 XL అండి మీకు. 3 సైజ్ 3XL నుంచి 6XL దాకా ఉంది. కేవలం 850 రూపాయలండి. మంచి ప్రైస్లు అవైలబుల్గా ఉన్నాయి, మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఆలియా కట్ అండి. ఆలియా కట్ లో విత్ నైరా కట్ కూడా వస్తుంది, సైడ్ అంతా కట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ అండి. టాప్, ప్యాంట్, చున్నీ వస్తుంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. చున్నీ మీ అందరికి తెలుసు చున్నీ సూపర్గా ఉంటుంది. చున్నీ అయితే మీకు చాలా ఎక్సలెంట్ చున్నీ వస్తుంది. 3XL, 4XL, 5XL మీకు 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి, మళ్ళీ మీకు చెప్తున్నాను. కేవలం 999 రూపాయలు మాత్రమే. విత్ మీకు ప్యాంట్ కూడా 2 సైడ్ కంఫర్ట్ సైజ్ వస్తుంది. ఆలియా కట్ వస్తుంది, నైరా కట్ వస్తుంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి, మనకి ఆఫర్లో వచ్చింది కాబట్టి మన కస్టమర్స్కి ఇవ్వాలి ఒకే ఒక ఉద్దేశం చెప్తున్నాను. 4XL, 5XL అండి, రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 4, 5XL కేవలం 750 రూపాయలు అండి. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది. దీంట్లో కలర్స్ కూడా వచ్చినాయి మనకి, కలర్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి చూడండి, డార్క్ బ్లూ కలర్ వస్తుంది మీకు. ఇట్లా ఇది ఎల్లో కలర్ ఒకటి వస్తుంది మీకు. మెరూన్ అండ్ ఆనియన్ షేడ్ అండి. ఇట్లా మీకు 4 షేడ్స్ వస్తాయి. షేడ్స్ చూసుకుని ఒకసారి మళ్ళీ మీకు డిఫరెంట్ షేడ్స్ చూపిస్తాను. ఒరిజినల్ ఫ్యాన్సీ క్లాత్ అండి. నెక్ దగ్గర సింపుల్గా ఉంటుంది, బోర్డర్ దగ్గర సింపుల్గా వస్తుంది మీకు. 4XL, 5XL అండి. ఈ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. కేవలం 750 రూపాయలు. ఇంత ఫ్యాన్సీ క్లాత్ అయితే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది, షైనింగ్ వస్తుంది. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి.